హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఎంతగానో అడుగుతున్న కలియుగ ప్రత్యక్ష దైవం బాలాజీ idols అయితే 3-4 సైజెస్లో అయితే స్టాక్ వచ్చేసాయండి. అదేవిధంగా మనకి శంకు చక్రనామ దీపాలు, లక్ష్మీ బాలాజీ దీపాలు, లక్ష్మీ దీపాలు, లలిత అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు, ఉర్లీసు, దశావతార కలసాలు, ప్లేట్సు, స్మాల్ సైజ్ diyas ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి మీరు ఎంతగానో అడుగుతున్న కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి విగ్రహాలండి. చూడండి మనకి ఎన్ని ప్యాటర్న్స్లో స్టాక్ వచ్చాయో. చాలామంది అడిగారండి. మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా వచ్చేసాయి చూడండి. వన్ బై వన్ చూపిస్తాను. మనకి స్టార్టింగ్ సైజ్ అండి స్వామివారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ స్వామివారు ఓన్లీ 4 ఇంచెస్ వరకు వస్తారండి. చక్కటి ఫినిషింగ్ అండి, ఎంత చక్కగా ఉన్నారో చూడండి. నెక్స్ట్ మనకి అదే విధంగా ఇంకొక బాలాజీ అండి, కొంచెం బిగ్ సైజ్లోని మనకి ఈ విధంగా శంకు చక్రాలు కూడా తీసుకోవచ్చు సెట్ కింద. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ వైజ్. స్వామివారి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అయితే వస్తున్నారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తుంది. యాంటిక్ ఫినిషింగ్లో మనకి గోవిందనామం కానీ శంకు చక్రాలు కానీ చాలా క్లియర్గా వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి అదేవిధంగా శంకు చక్రాలండి. చూడండి ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా క్లారిటీగా వచ్చాయి శంకు చక్రం కూడాని. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతున్నాయండి. చాలా స్ట్రాంగ్గా సూపర్ ఫైన్ క్వాలిటీలో వస్తాయండి. 2.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి హైట్ వచ్చేసరికి. ఇలా కూడా సెట్ కింద తీసుకోవచ్చండి కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ వెంకటేశ్వర స్వామి అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఈ స్వామి వారు కూడా ఫినిషింగ్ వైజ్ చాలా చక్కగా వస్తారు. చాలా మంది అడిగారండి. మనకి చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్. హైట్ వచ్చేసరికి స్వామివారు మనకి 8.5 ఇంచెస్ అండి. 8.5 ఇంచెస్ పైనే వస్తున్నారు. మనకి బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా వస్తున్నారో. ప్రైస్ వచ్చేసరికి స్వామివారు మనకి ఓన్లీ 1900 పడుతున్నారండి. ఎంత చక్కటి ఫినిషింగో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ బాలాజీ ఐడల్ అండి, లక్ష్మీ బాలాజీ. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి స్వామివారు అమ్మవారు కూడా మనం డెకరేషన్ పర్పస్ హాల్లో అది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 13 ఇంచెస్ అయితే వస్తుందండి ఈ విగ్రహం. చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీలో వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి 6500 అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి చూడండి లక్ష్మీ బాలాజీ దీపాలు, అదేవిధంగా మనకి శంకు చక్ర గోవిందనామంతో అఖండ దీపాలండి. ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. చూడండి ఎంత చక్కగా ఉందో, మనకి సాలిడ్గా వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 650 రూపీస్ అండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది ఇందులోని. చాలా మంది అడిగారు ఇవి, ఇప్పుడైతే మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయి. అమ్మవారు కానీ స్వామివారు కానీ ఎంత చక్కగా ఉందో చూడండి ఫేస్. మనకి ఓన్లీ 650 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే 2.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ అదే విధంగా మనకి అఖండ దీపం అండి. ఇది కూడా బిగ్ సైజ్లో వచ్చేసింది. మనకి హైట్ వచ్చేసరికి మనకి 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి మనకి 1050 అండి. చాలా సాలిడ్గా ఉంది. కావాలంటే ఇలాగ ఒక ప్లేట్లో కానీ స్టాండ్ ప్లేట్లో కానీ సెట్ చేసుకోవచ్చు. నేనైతే స్టాండ్ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. మనకి 5 ఇంచెస్ ప్లేట్ అండి. ఈ ప్లేటు ప్రైస్ వచ్చేసరికి 350. మనకి విగ్రహాలు పెట్టుకోవడానికి అది కూడా యూజ్ అవుతుందండి ప్లేట్ అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న లలిత అమ్మవారు అయితే మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయండి. ప్రీమియం క్వాలిటీ, ఫినిషింగ్ వైజ్ అయితే చాలా క్లియర్గా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. బిగ్ సైజ్ వచ్చి ఒక చేతిలో చెరుకుగడ, ఒక చేతిలో పుష్పంతో అమ్మవారు చాలా చక్కటి ఫినిషింగ్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ 1050 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ ఐడల్లో చాలా చక్కటి ఫినిషింగ్ అండి. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అన్నపూర్ణ అమ్మవారండి. ఈ అన్నపూర్ణ అమ్మవారు చూడండి, ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. ఎందుకంటే కస్టమర్స్ రిక్వెస్ట్ని బట్టి ఇవన్నీ కూడా రీస్టాక్ చేస్తున్నాము. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఫినిషింగ్ వైజ్ బిగ్ సైజ్ అండి అన్నపూర్ణ అమ్మవారు. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 5 ఇంచెస్, 5.2 ఇంచెస్ అయితే వస్తున్నారండి. చాలా చక్కటి ఫినిషింగ్ చూడండి, అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1450 రూపీస్ అండి. ఈ లలిత అమ్మవారు మనకి 1 kg wait పైనే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రనామ ప్రసాదం బౌల్స్ అండి. ఇవి స్మాల్ సైజ్ అండి. నేను హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. స్మాల్ సైజ్, బిగ్ సైజ్ కాదు. మనకి ఈ విధంగా గోవిందనామం, శంకు చక్రం వస్తాయండి. మనం స్వామివారి దగ్గర అది పానకం పెట్టుకోవడానికి కానీ ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. ఇందులో మనకి 2 సైజెస్ అయితే స్టాక్ వచ్చాయండి. 2 సైజెస్ కూడా క్లియర్గా చూపిస్తాను. మనకి డిజైన్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. రెండు సైజులకి పైన ఫినిషింగ్ అయితే చేంజ్ అవుద్ది. మనకి స్మాల్ సైజు హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ పైన ఉన్నాయండి. వెడల్పు వచ్చేసరికి 2 ఇంచెస్ పైన ఉన్నాయి, 2.5 ఇంచెస్ ఉన్నాయి. స్మాల్ సైజ్ ఒక్కొక్కటి వచ్చేసరికి 170 రూపీస్ అండి. తర్వాత సైజ్ అండి, ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తాయి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 200 రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. 2 సైజెస్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లెయిన్లో శివలింగాలండి. చూడండి, శివలింగాలు కూడా మనకి 3 సైజెస్ ఉన్నాయి. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ 130 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 1 ఇంచ్ పైన వస్తుందండి. స్మాల్ సైజు 1 ఇంచ్ పైన అయితే వస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ పైన వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 200 అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ వస్తుంది, 280 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి అదే విధంగా నంది ఐడల్స్ కూడా వచ్చాయండి. చూడండి, స్మాల్ సైజులో నంది ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి స్మాల్ సైజులో అయితే వచ్చింది. ప్రైస్ కూడా ఓన్లీ 150 రూపీస్ అండి నంది ఐడల్లో. ఇలా కావాలంటే తీసుకోవచ్చు ఎవరికైనా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారండి. చూడండి, మనకి ఇప్పుడు సుబ్రహ్మణ్యం షష్ఠి వస్తుంది కదా, కార్తీక మాసం స్పెషల్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి బిగ్ సైజ్ వచ్చాయండి ఇవి. మనకు ఒక 5.5 ఇంచ్ వరకు వస్తుంది. ఇంచుమించుగా హైట్ వచ్చేసరికి 5.2 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ఇలా 3 పీసెస్ సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1350 రూపీస్ పడుతుందండి. చాలా వెయిట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి అదే విధంగా ప్లేట్స్ అండి. మనకి ఈ విధంగా ప్లేట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ డిజైన్లోని మనకి ఇప్పుడు 8 ఇంచెస్ 9 ఇంచెస్ అయితే స్టాక్ వచ్చాయి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. హ్యాండిల్తో సహా చూసుకుంటే మనకి ప్లేటు ఒక 10 ఇంచెస్ వరకు వస్తుందండి. హ్యాండిల్ కాకుండా ఓన్లీ ప్లేట్ ఒక్కటే అయితే మనకి 8 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 570 రూపీస్ అండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి, 9 నెంబర్, ఇది 9 ఇంచెస్ వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం స్వామివారి దగ్గర అది బట్టలు పెట్టుకోవడానికి కానీ ప్రసాదం బౌల్స్ పెట్టుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చండి. అవతారాల కలసాలు కూడా చాలా మంది అడిగారు. మనకి 3D ప్యాటర్న్లో వస్తుందండి. ఎంత చక్కటి ఫినిషింగ్, మనకి బిందె షేప్లో వస్తుంది. మనకి దశావతారాలు కూడా చూడండి చక్కటి ఫినిషింగ్లో వస్తున్నాయి. మత్స్య అవతారం ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. రామావతారం ప్రతిదీ కూడా కూర్మావతారం అండి. చాలా క్లియర్గా వస్తాయండి ప్రతిదీ కూడాని. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ కలసం ప్రైస్ వచ్చేసరికి 3100 అండి. మళ్ళీ వెంటనే అయితే రీస్టాక్ చేసాము. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 3100 అండి. వచ్చేసరికి లక్ష్మీ దీపం అండి. చూడండి మనకి ధనలక్ష్మీ దీపం ఎంత చక్కటి ఫినిషింగ్లో వస్తుందో, చాలా బాగుంది. మనకి ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. లోపల కూడా వర్క్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 4.5 ఇంచెస్ అయితే హైట్ వస్తుందండి. ఈ దీపం వెడల్పు వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిత్య పూజకి దీపాల కలెక్షన్ అండి. ప్లెయిన్ దీపాలు కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు. రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తున్నామండి. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి 250 రూపీస్ అండి. ఇలా చక్కగా రెండు తీసుకోవచ్చు, ఓన్లీ 250 అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి 5 ముఖాలు ఉన్నాయి కూడా ఉన్నాయండి. మనకి ఈ విధంగా 5 ఒత్తులు వేసుకునేలాగా ఇవి కొంచెం స్ట్రాంగ్గా వస్తాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 300 పడుతున్నాయండి. అదేవిధంగా ఇలా ప్లేట్లలో కూడా పెట్టుకోవడానికి చాలా మంది అడుగుతున్నారు. ఈ దీపాల కింద పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ ప్లేట్లు. 90 రూపీస్ అండి. ఈ ప్లేట్లు వచ్చేసరికి మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ విగ్రహాలు పెట్టుకోవడానికి ఆల్ ఇన్ వన్ పర్పస్ అయితే యూజ్ అవుతాయండి. నెక్స్ట్ ఈ ప్లేట్లోనే కొంచెం బిగ్ సైజ్ కూడా ఉందండి. బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చు. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 120 రూపీస్ పడుతుందండి. వచ్చేసరికి మనకి ఉర్లి అండి, సాలిడ్లో వచ్చిందండి ఉర్లి కూడా. చూడండి ఎంత చక్కగా ఉందో. చుట్టూరా కూడా మనకి మువ్వలు వస్తున్నాయండి. డెకరేషన్ పర్పస్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం పూజా రూమ్స్లో అది ఫ్లవర్స్ అది వేసుకుని డెకరేషన్ చేసుకోవడానికి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1500 పడుతుందండి. మిడిల్లో ఏదైనా స్టూల్ వేసుకుని మనం చక్కగా లలిత అమ్మవారి విగ్రహం కానీ బాలాజీ విగ్రహం కానీ చక్కగా పెట్టేసుకోవచ్చండి. చూడండి, నేను బాలాజీ విగ్రహం పెట్టి చూపిస్తున్నాను. ఇలా లలిత అమ్మవారిది కానీ పెట్టుకోవచ్చండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చింది ఉర్లి అయితేని. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1500 అండి. మనకి ఈ ఉర్లి వెడల్పు వచ్చేసరికి 6 ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి 2.7 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుందండి. చుట్టూరా కూడా మనకి ఈ విధంగా మువ్వలు వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామం ప్లేట్స్ అండి. మనం welcome board కింద సింహద్వారానికి కానీ లేదంటే పూజా రూమ్స్లో కానీ పూజా రూమ్ డోర్స్కి కానీ పెట్టుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంతకుముందు మనం స్వామివారి ఫేస్తో చూపించాము. ఇప్పుడైతే మనకి శంకు చక్ర గోవిందనామంతో వచ్చేసింది. మనకి ఇక్కడ హోల్స్ వస్తాయండి. నాలుగు వైపులా కూడా మనం స్క్రూ ఫిట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1650 పడుతుందండి. మనకి ఇంచెస్ కూడా చూసుకుంటే ఇంచుమించుగా ఒక 8 ఇంచెస్ అయితే వస్తుంది. ఇలా చూసుకుంటే 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి వెడల్పు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్ అండి. ఈ దీపాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి లాంతర్ మోడల్ వచ్చి ఈ విధంగా ఒత్తు మనం పైకి కిందకి పెట్టుకోవడానికి వస్తుంది. పైన ఈ విధంగా గ్లాస్ వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఆయిల్ కూడా చక్కగా ఒక 100 ml అలా ఆయిల్ పడుతుంది. చక్కగా మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా వెలుగుతుందండి. మనం గాలి అది వేసినా కొండెక్కకుండా ఇలా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇవైతే స్టాక్ వచ్చాయండి. మనకి స్మాల్ సైజ్ ఒకటి స్టాక్ వచ్చాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 650 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ అయితే వస్తుంది. చాలా స్ట్రాంగ్గా వచ్చిందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి గుంట దీపాలండి. మనకి 2 గుంటల దీపాలు, అదేవిధంగా 3 గుంటలు, 5 గుంటలు మనం ఉసిరి దీపాలు పెట్టుకోవడానికి కానీ లేదంటే మనం ఒత్తులు వేసుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. మనకి 2 గుంటలది వచ్చేసరికి 70 రూపీస్ అండి. 3 గుంటలది వచ్చేసరికి 100 అండి. 5 గుంటలది వచ్చేసరికి ప్రైస్ 160 రూపీస్ అండి. మీకు ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టోత్తరం స్టాండ్ అండి. చూడండి మనకి లోటస్ డిజైన్లో వస్తుంది. మనకి 108 హోల్స్ అయితే వస్తాయండి. మనం చక్కగా ఇవన్నీ కూడా ఫ్లవర్స్ పెట్టేసుకోవచ్చు. మన గోల్డ్ కానీ సిల్వర్లో కానీ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో. చిన్న చిన్న విగ్రహాలు కూడా పెట్టుకుని ఇక్కడ మనం చూడండి స్మాల్ సైజ్ బాలాజీ విగ్రహం పెట్టి చూపిస్తున్నాను. ఒక 3 ఇంచెస్ 2 ఇంచెస్ విగ్రహాలు పెట్టుకుని చక్కగా మనం అష్టోత్తరం అది చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకి ప్యూర్ brassలో హ్యాండ్మేడ్ తయారులో వస్తుందండి, షీట్ కటింగ్లోని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి లోటాలండి, బిగ్ సైజ్ ఇవి. మనకి ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పడుతుంది. చుట్టూరా కూడా డైమండ్ డిజైన్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 420 రూపీస్ అండి లోటా. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచ్ వరకు వస్తుంది. వెడల్పు చూసుకుంటే 2.5 ఇంచెస్ వస్తుందండి.